హాయ్ ఫ్రెండ్స్, ఈ సృష్టిలోని జీవులకు కష్టాలు బాధలు ఎక్కువైనప్పుడు, పాపాలు హద్దుమీరినప్పుడు దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించి తిరిగి ధర్మాన్ని స్థాపించడానికి శ్రీ మహావిష్ణువు ఎన్నో అవతారాలలో అవతరిస్తూ ఉంటాడు. అలా ద్వాపర యుగంలో ధర్మ సంస్థాపనార్థం కోసం శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణునిగా జన్మించాడు. హిందూ గ్రంథాలలోనూ సాహిత్యాలలోనూ శ్రీకృష్ణుణ్ణి అనేక విధాలుగా భావిస్తూ ఉంటారు. పసితనంలో అల్లరి చేస్తూ చిలిపి బాలునిగాను, యుక్త వయస్సులో ప్రేమికునుగాను, రుక్మిణి సత్యభామ లాంటి అష్టమహిషుల ప్రభువుగాను, యాదవరాజుగాను, అర్జునుడి సారథిగాను, అలాగే భగవద్గీత ప్రబోధకునిగాను ఇలా చాలా విధాలుగా శ్రీకృష్ణ భగవానుని యొక్క రూపం, వ్యక్తిత్వం లాంటివి వర్ణించబడ్డాయి. మహాభారతం, భాగవతం, విష్ణు పురాణం లాంటి గ్రంథాలలో శ్రీకృష్ణుని గురించి అనేక విషయాలు చెప్పబడ్డాయి. అందుకే హిందువులకు శ్రీకృష్ణుడు ఆరాధ్య దైవం అయ్యాడు. శ్రీకృష్ణుని గురించి ఎంత చదివినా, ఎంత విన్నా, ఎంత తెలుసుకున్నా ఇంకా మిగిలే ఉంటుంది. అందుకే శ్రీకృష్ణుని భక్తులైన మనం ఇంకా ఇంకా తెలుసుకోవాలని ఆకాంక్షిస్తూ ఉంటాము. మహాభారతంలో శ్రీకృష్ణుడు ఈ విశ్వంలో ప్రతి అణువులోనూ నేనుంటానని చెప్పిన గొప్ప శక్తివంతుడు శ్రీకృష్ణ భగవానుడు. మహాభారతం అనగానే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది కురుక్షేత్ర యుద్ధం. అంత పెద్ద యుద్ధమైన కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు లేకపోతే పాండవులకు విజయం కష్టతరంగా అయ్యేది. అర్జునుని రథసారథి అయి శ్రీకృష్ణుడు పాండవుల విజయానికి కారణమయ్యాడు. అలాగే శ్రీకృష్ణుడు ఎంతో మంది అసురులను కూడా సంహరించాడు. అంతటి శక్తివంతమైన శ్రీకృష్ణ భగవానుడు ఈ రాక్షసుడిని చూసి ఎందుకు భయపడ్డాడు? ఆ రాక్షసుడు శ్రీకృష్ణునితో యుద్ధానికి వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు ఎందుకు పారిపోయాడు? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో శ్రీకృష్ణుని భక్తులు ఎవరైనా ఉంటే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. మధురను కంసుడు పరిపాలిస్తున్న సమయంలో కంసుని ధైర్య సాహసాలకు జరాసంధుడు ఎంతో ముగ్ధుడవుతాడు. జరాసంధుడు తన ఇద్దరు కుమార్తెలను కంసునికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. అలా కంసుడు జరాసంధుడు బంధువులుగా మారతారు. ఆ తర్వాత కంసుడు శ్రీకృష్ణుణ్ణి ఎలాగైనా చంపాలని కుట్ర పన్నుతాడు. కాని శ్రీకృష్ణుడు అవతరించిందే ధర్మ సంస్థాపనం కోసం. కాబట్టి అధర్మపరుడైన కంసుణ్ణి సంహరించాడు శ్రీకృష్ణ భగవానుడు. కంసుడు మరణించడంతో కంసుని భార్యలు వితంతువులు కావడంతో తండ్రి అయిన జరాసంధుని వద్దకు వెళ్లిపోతారు. జరాసంధుడు వారిని చూసి ఎంతో బాధపడతాడు. ఎలాగైనా శ్రీకృష్ణునిపై పగ సాధించాలనుకుంటాడు. కంసుని మరణం తర్వాత కంసుని తండ్రి అంటే శ్రీకృష్ణుని తాత మధుర సింహాసనాన్ని అధిష్ఠించాడు.
జరాసంధుడు ఇరవై మూడు అక్షౌహిణుల సైన్యంతో మధురపై దాడి చేశాడు. కాని శ్రీకృష్ణుడు బలరాముడు కలిసి జరాసంధుణ్ణి ఓడించారు. అయినప్పటికీ జరాసంధుడు మధురపైకి దాడి చేస్తూనే ఉన్నాడు. అలా దాడికి దిగినప్పుడంతా మధుర ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడేవారు. జరాసంధుడు పగ సాధించడం కోసం పదిహేడు సార్లు మధురపైకి దాడికి వచ్చాడు. వచ్చిన ప్రతిసారి శ్రీకృష్ణుడి చేతిలో ఓడిపోయి వెనుతిరిగేవాడు. జరాసంధుడు మధురపైకి మళ్లీ దండెత్తడం కోసం ఎన్నో వ్యూహాలు పన్నుతూ ఉంటాడు. అదే సమయంలో నారదుడు అక్కడికి వస్తాడు. రాజా, పదిహేడు సార్లు మధురపైకి దండెత్తి ఓడిపోయారు. ఇప్పుడు మళ్లీ దండెత్తాలని అనుకోవడం అవివేకం. అందుకే ఎవరైనా శక్తివంతమైన బలవంతుణ్ణి సహాయం తీసుకోండి అని సలహా ఇస్తాడు. ఆ విషయం విన్న జరాసంధుడు ఆనందంతో అలాంటి వారు ఎవరున్నారో చెప్పమని నారద మహర్షిని కోరతాడు. వెంటనే నారదుడు, అత్యంత శక్తివంతమైన రాజు ఉన్నాడు. అతని రాజ్యం కూడా చాలా శక్తివంతమైన రాజ్యమే. అతనే కాలయవనుడు. చాలా బలవంతుడు. అందుకే నువ్వు అతని సహాయం తీసుకున్నట్లయితే తప్పకుండా శ్రీకృష్ణుని ఓడించి నీ పగ తీర్చుకోగలవు అని చెప్పి నారదుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నారదుడు లోక కళ్యాణం కోసం అలాంటివి చెప్తూ ఉంటాడు. అంటే కాలయవనుడి కథ ముగియాల్సి ఉన్నందున నారదుడు జరాసంధునికి ఆ సలహా ఇచ్చాడు. జరాసంధుడు సాల్వుణ్ణి కాలయవనుడి వద్దకు వెళ్లి తమ తరపున యుద్ధం చేయమని ఒప్పించి రమ్మని పంపుతాడు. కాలయవనుడు ఎవరనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. గార్గాచార్యుని కుమారుడే కాలయవనుడు. గార్గాచార్యుడు యాదవ పురోహితుడు. గార్గుడు ఆజన్మ బ్రహ్మచారి. ఒకసారి గార్గుణ్ణి తోటి పండితులందరూ హేళన చేస్తూ మాట్లాడతారు. నువ్వు వివాహం చేసుకోలేదంటే నువ్వు అసలు పురుషుడివే కాదు అంటూ అవమానకరంగా మాట్లాడతారు. అవమాన భారంతో గార్గుడు అడవులకు వెళ్లి పరమశివునికై ఘోర తపస్సు చేస్తాడు. అలా పన్నెండు సంవత్సరాల తపస్సు చేశాక శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా గార్గుడు తనకు ఒక శక్తివంతమైన బలపరాక్రమ సంపన్నుడైన కుమారుడు కావాలని కోరతాడు. అలాగే అతనికి యాదవుల చేతిలో మరణం ఉండకూడదంటూ శివుణ్ణి వరం కోరతాడు. శివుడు ఆ వరాన్ని ప్రసాదిస్తాడు. అతడే కాలయవనుడు. శక్తి సంపన్నుడు. తండ్రి పగను తన పగగా మార్చుకుని యాదవులను నాశనం చేయాలనుకుంటాడు. అందుకే సాల్వుడు వచ్చి శ్రీకృష్ణునితో జరాసంధుని తరపున యుద్ధం చేయాలని కోరగానే కాలయవనుడు అంగీకరిస్తాడు. సాల్వుడు శ్రీకృష్ణుని గురించి వివరించి అతని శక్తి సామర్థ్యాలు తెలిపి జరాసంధుడు లాంటి శక్తివంతమైన రాజే పదిహేడు సార్లు శ్రీకృష్ణుని చేతిలో ఓటమి పాలయ్యాడని చెప్తాడు. దాంతో కాలయవనుడు, శ్రీకృష్ణుడు అంతటి శక్తివంతుడా, అయితే తప్పక అతన్ని ఓడించాలని యుద్ధానికి సిద్ధమని చెప్తాడు.
కాలయవనుడు అత్యంత శక్తివంతమైన క్రూరుడు. యుద్ధంలో అతన్ని ఓడించిన వారే లేరు. అలాంటిది కాలయవనుడు మధురపైకి యుద్ధానికి వస్తున్నాడని తెలిసి శ్రీకృష్ణుడు మధుర ప్రజలు ఇబ్బందులు పడతారని, అలాగే వారికి చాలా ప్రమాదమని భావిస్తాడు. మధుర ప్రజలను కాపాడడం కోసం శ్రీకృష్ణుడు వాస్తుశిల్పి అయిన విశ్వకర్మను పిలిపించి ద్వారకా నగరాన్ని నిర్మించమని చెప్తాడు. అతి తక్కువ సమయంలో ద్వారకను నిర్మిస్తాడు విశ్వకర్మ. మధుర ప్రజలను, పశు సంపదను ద్వారకకు చేరుస్తారు శ్రీకృష్ణ బలరాములు. ద్వారకకు కాపలాగా బలరాముణ్ణి పెట్టి శ్రీకృష్ణుడు ఎలాంటి ఆయుధాలు లేకుండా ఒక పూలమాలను మాత్రమే ధరించి మధుర వైపుకు వెళ్తాడు. శ్రీకృష్ణుని కోసం వెతుకుతున్న కాలయవనుణ్ణి చూసి పరుగులు పెడుతూ ముందుకెళ్తుంటాడు శ్రీకృష్ణుడు. వెంటనే కాలయవనుడు శ్రీకృష్ణుని వెంటే పరిగెడుతూ, నువ్వు చాలా శక్తివంతుడివని విన్నాను, మరి నువ్వేంటి నిరాయుధుడివై భయపడి పరిగెడుతున్నావు అంటాడు. శ్రీకృష్ణుడు మాత్రం పరిగెడుతూ ఒక గుహలోకి వెళ్తాడు. కాలయవనుడు కూడా గుహలోకి వెళ్తాడు. అక్కడ పాలరాతిపై శ్రీకృష్ణుడు పడుకున్నట్లు గమనిస్తాడు. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఇక్కడ పడుకున్నావా అంటూ కాలుతో తంతాడు కాలయవనుడు. వెంటనే ఆ వ్యక్తి నిద్రలో నుంచి లేచి కాలయవనుణ్ణి ఆగ్రహంతో చూడగా కాలయవనుడు భస్మమైపోతాడు. అక్కడ పడుకుని నిద్రిస్తూ ఉన్నది muchikundudu. శ్రీకృష్ణుడు కావాలని ఆ గుహలోకి వచ్చి తను వేసుకున్న ఒక శాలువా లాంటి వస్త్రాన్ని ముచుకుందునిపై కప్పాడు. దాంతో కాలయవనుడు ముచుకుందుణ్ణే శ్రీకృష్ణుడు అనుకొని కాలుతో తన్నాడు. చివరకు బూడిదయ్యాడు కాలయవనుడు. శ్రీకృష్ణుడు ఇలా చేయడానికి కారణం కాలయవనునికి యాదవుల చేతిలో మరణం లేదనే వరం ఉన్నందున. శ్రీకృష్ణుడు భగవానుడు, ఏం చేసినా దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. జై శ్రీకృష్ణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.